Tirumala Tirupati అంటే తెలియలేని వారు అంటూ ఎవరు ఉండరండి. అటువంటి Tirumala Tirupati Venkateswara స్వామి ఆలయంలో మట్టి పాత్రతో స్వామివారికి ఆరాధన చేయటం అనేది ఒక విశేషం అన్నమాట. దాని తాలూకా రహస్యం ఏంటి, దాని వెనుక ఉన్న కథ ఏంటి, అసలు ఈ Tirumala Tirupati దేవస్థానంలోని ప్రపంచంలోనే అతి ఎక్కువ సంపాదన వచ్చే దేవాలయం అండి. అటువంటి ఆలయంలోని బంగారు పాత్రలు లేకుండా ఈ మట్టి పాత్రతో చేయటం ఏంటి? బంగారు పాత్రలు తలుచుకుంటే వాళ్ళు ఎంత ఎన్నో కొనొచ్చు, ఎన్నో పాత్రలు చేయించవచ్చు. కానీ ఇప్పటికీ కూడా ఒక కుమ్మరి చేసే స్వామివారికి ఈ పెంకులతో, ఈ పాత్రలతో, అంటే మట్టి పాత్రలతో ఈ రోజుకి ఆరాధన అనేది జరుగుతుందన్నమాట. అది అసలు దాని వెనుక ఉన్న రహస్యం కథ ఇప్పుడు మనం చెప్పుకుందామండి. బంగారు పాత్ర కంటే మట్టి పాత్ర శ్రేష్టమని స్వామివారి ఆరాధన ద్వారా మనకి తెలుస్తుందండి. ఇది Tirumala Tirupati లోని జరుగుతుందన్నమాట. కాబట్టి దీని వెనుక ఉన్న కథ ద్వారా మనకి ఈ మట్టి పాత్ర శ్రేష్టం అనేది ఇప్పుడు తెలుస్తుంది. పూర్వం వెంకటాచలానికి ఏడు మైళ్ళ దూరాన గుద్వాకం అనే ఒక గ్రామం ఉండేదండి. ఆ గ్రామంలో భీముడనే కుమ్మరి, అతని భార్య తమాలిని ఉండేవారండి. వాళ్ళు చాలా పేదవాళ్ళు. ఆ దంపతులు పరమ భక్తులు కూడా. అంటే స్వామివారిని ఇరవై నాలుగు గంటలు ఆయన్నే కొలుస్తూ ఉంటారు, ఆయన్నే ధ్యానిస్తూ ఉంటారన్నమాట. భీముడు మన్ను తొక్కి కుండలు చేస్తూ నిరంతరం ఏడుకొండల స్వామిని ధ్యానిస్తూ ఉండేవాడండి. దానికి తన వృత్తి మరియు venkatesswara నామస్మరణ తప్ప వేరే ఆలోచన అనేది ఉండేది కాదన్నమాట. అయితే భీముడు మట్టితో స్వామివారిని చేసి సింహాసనంపై ఉంచి మట్టితో పువ్వులు చేసి పూజించేవాడండి. అందరూ పువ్వులు అంటే మనకి చెట్టుకు పూచే పువ్వులు మనం పెట్టి పూజిస్తూ ఉంటాం, పూలమాలని అదే ఆకులని అవని ఇవన్నీ పెట్టి. కానీ అతను పువ్వులు కూడా మట్టితోనే చేసేవాడంటే చూడండి స్వామివారంటే ఎంత భక్తి, ఎంత శ్రద్ధ. అదేవిధంగా స్వామివారి నామస్మరణ ఇరవై నాలుగు గంటలు అదే స్మరణతో ఉండేవాడండి. ఒళ్ళు మర్చిపోయేవాడు అన్నమాట. అతను పనిచేసినా కానీ ఒళ్ళు మర్చిపోయేవాడు స్వామివారిని తలుచుకుంటూ. ఇలా చాలా సినిమాలు కూడా ఉన్నాయి. భక్త తుకారాం ఇలాంటి వాటిల్లోనే మట్టి తొక్కుతూ మనకి కనపడుతూ ఉంటుంది చూడండి. నాగేశ్వరరావు సినిమా చూశాను నేను. మట్టి తొక్కుకుంటూ చివరికి పిల్లను కూడా, పిల్లడు వచ్చి అందులో పడిపోతే తొక్కేసి చంపేస్తాడు. తెలియదు, పిల్లడు చచ్చిపోయినా సరే ఆ మట్టి తొక్కుతూ పిల్లని చంపేస్తాడు. ఆ సినిమా చూడండి ఎవరైనా సరే, చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా స్వామివారిని తలుచుకుంటూ అంటే పాండురంగని తలుచుకుంటూ అలా చేస్తారన్నమాట ఆయన. అదేవిధంగా ఇక్కడ ఈ భీముడు అనే అతను స్వామివారిని, venkatesswara స్వామివారిని తలుచుకుంటూ ఇలా చేస్తూ ఉన్నాడనమాట. అందువల్ల అతనికి స్వామివారి అనుగ్రహం లభించిందండి. ఆయన అనుగ్రహం వల్లనే ఈ పనులన్నీ కూడా చాలా ఈజీగా చేసుకుంటూ పోయేవాడు అనమాట.
అయితే ఈ భీముడు మట్టి సింహాసనం ముందు నిలబడి పూజ చేస్తూ ఉండగా venkatesswara స్వామి ప్రత్యక్షమై, కుమ్మరి భీమ, మీ దంపతుల భక్తికి మెచ్చితిని, ఇక మీదట నా సన్నిధానంలో మట్టి పాత్రతో నైవేద్యం చేయుదురుగాక అని చెప్పి అక్కడి నుంచి స్వామివారి ఆస్థానంలో, అంటే venkatesswara స్వామివారి ఆలయంలో ఇప్పటికీ కూడా బంగారు పాత్రలు వదిలేసి మట్టి పాత్రతోనే అతనికి ఆరాధన చేస్తూ ఉంటారన్నమాట. అందువలన, ఎందుకంటే భీముడు చేసిన భక్తి వలన ఆయన భక్తికి మెచ్చుకొని స్వామివారి మట్టి పాత్రతోనే ఆరాధన చేయాలని ఆ రోజు నుంచి ఇంతవరకు కూడా ఇప్పటికీ కూడా మట్టి పాత్రలతోనే చేస్తూ ఉంటారన్నమాట. అప్పుడు ఆ స్వామివారు ఏం చేశారంటే ఈ భీమునికి ఆయన భార్యకి బ్రతుకుంటుండగానే వైకుంఠాన్ని వాళ్ళకి కల్పించారన్నమాట. చూడండి, బ్రతుకుంటుండగా మనకి వైకుంఠ ప్రాప్తి పొందడం అంటే ఎంత కష్టం. కాబట్టి ఆ రోజు నుంచి కుమ్మరిదాసునకు, మనకి పాటలో కూడా అంటే ఎవరు అన్నమయ్య గారి కీర్తనలో కూడా ఉంటుంది, కుమ్మరదాసుడైన కురువర్తి నమ్మి అలాగా. ఆనాడు కుమ్మరిదాసునికి శ్రీనివాసుడు ఇచ్చిన వరం నేటికి స్వామికి ఈ మట్టి పాత్రలతోనే ఆరాధన చేస్తున్నారండి. కాబట్టి ఎంత గొప్ప వ్యక్తి చూడండి, ఎంత గొప్ప భక్తుడు. చాలామందికి తెలియదు మాట ఆయన భీముడు, కుమ్మరి భీముడు అనేవాళ్ళు ఎంత భక్తుడు అనేది, అంటే స్వామివారికి ఎంత ప్రీతిపాత్రం అనేది మనకి దీని ద్వారా తెలుస్తుందండి. జై శ్రీరామ్.